దేవుడే కర్త, మనం అకర్త. కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే మనమే కర్త అనుకుంటున్నాం, మనమే కర్త అనుకుంటున్నాం. అంటే మనం కర్తని ఎందుకు అనుకో, దేహ భావన ఉన్నంతకాలం, దేహబుద్ధి ఉన్నంతకాలం, శవబుద్ధి ఉన్నంతకాలం నేను కర్తని అని అనుకోకుండా మానవుడు ఉండలేడు. ఈ శరీరం నేను అనుకున్నప్పుడు శరీరంతో చేసే పని తండ్రి నేనే చేస్తున్నాను అనుకుంటాడు. వాడికి ఎప్పుడవుతుంది? Bodiless, mindless and worldless. ఆ స్టేట్కి వీడు చేరినప్పుడు ఈ రామకృష్ణుడు చెప్పినటువంటి వాక్యం అర్థమవుతుంది, నువ్వే కర్తవు, నేను అకర్తను. ఈ వాక్యం అర్థం అవటాలంటే దేహబుద్ధి ఉన్నవాడికి, దేహాభిమానం ఉన్నవాడికి, జీవలక్షణాలు ఉన్నవాడికి రామకృష్ణుడు చెప్పిన వాక్యం అర్థం కాదు. చదవచ్చు, చదవటం వేరు, అర్థం అవటం వేరు, అది అధ్యయనం చేయటం వేరు, అది అనుభవంలోకి తెచ్చుకోవటం వేరు, ఎంటైర్లీ డిఫరెంట్. మానవుడికి దుఃఖం బాహ్య పరిస్థితుల వల్ల వస్తుందని అనుకుంటాం, బాహ్య పరిస్థితుల వల్ల రాదు. మానవుడికి దుఃఖం రావటానికి ఒకటే, మానవుడి దుఃఖ కారణం బయట లేదు, లోపలే ఉంది. అది ఏ రూపంలో ఉంది? కర్తృత్వ రూపంలో ఉంది. అంటే మానవుడికి కర్తృత్వం ఉన్నంతకాలం వాడిని దుఃఖం వెంటాడుతూ ఉంటుంది, అశాంతి వెంటాడుతూ ఉంటుంది. ఈ జన్మలో కాదు, రాబోయే జన్మలో కూడా వాడిని దుఃఖం వెంటాడుతూ ఉంటుంది, అశాంతి వెంటాడుతూ ఉంటుంది, కర్తృత్వం ఉన్నంత కాలం. అయితే దుఃఖ కారణం ప్రకృతిలో లేదు, సమాజంలో లేదు, లోపలే ఉంది దుఃఖ కారణం. అది ఎలాగో దేహము నేననే తలంపులోనే దుఃఖ కారణం ఉంది. ఆ కర్తృత్వంతో మనం చేస్తాం పని అంతా కర్తృత్వంతో చేస్తాం. ఆ కర్తృత్వంతో చేస్తూ ఇప్పుడు ఎంతకాలం అయితే మనం కర్తృత్వంతో మాట్లాడతామో, కర్తృత్వంతో పని చేస్తాము, కర్తృత్వంతో ఆలోచిస్తాము, ఇదంతా మనకు దుఃఖ కారణం అవుతుంది. అంటే దుఃఖ కారణం లోపల ఉంది కానీ బయట లేదు. మన దుఃఖానికి కారణం ఎవరు? ఇతరులను అనుకుంటాం, ఇతరులు కాదు, ఇతరులు ఎవరు కాదు, నాలో ఉన్న కర్తృత్వమే నాకు కారణం. ఇదంతా ఈశ్వర సంకల్పంతో నడుస్తామని నోటితోటి చదువుతాం, గ్రంథంలో ఉన్నది కూడా అధ్యయనం చేస్తాం, కానీ అనుభవంలోకి వచ్చే వరకు దుఃఖం వెంటాడుతుంది.